అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు చేరుతాయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు శుక్రవారం అండి. భూదేవి తల్లికి ఇలా అందమైన ముగ్గు వేసుకొని పసుపు కుంకాలతో అలంకరించుకున్నానండి. శుక్రవారం అంటే మన ఆడవాళ్ళందరికీ విశేషమైన రోజు కదండి. త్వర త్వరగా పనులు ముగించుకొని ఆ తల్లికి చక్కగా పూజ చేసుకుందాం అనిపిస్తూ ఉంటుంది కదా. అలాగే ఇంటి ముందు ముగ్గు కూడా కళకళలాడే ముగ్గు, అందమైన ముగ్గు వేసుకోవాలనిపిస్తుంది కదా. అలాగే నేను వేసుకున్నానండి. ఇలా అందమైన ముగ్గు వేసుకున్నాను పద్మాలతోటి, కమలాలతోటి. ఎక్కువగా ఇవే వేసుకుంటూ ఉంటానండి. రోజు ఒకలాగా ఉండదు కదండి. ప్రతిరోజులో ఒక్కొక్క మంచి విషయాన్ని తీసుకొని ఆ మంచి విషయం పట్ల శ్రద్ధ వహించి మనం చక్కగా సంతోషంగా గడపటమే జీవితం అండి. నేను అలాగే గడుపుతానండి. ఇక స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆ తల్లికి, ఆ భగవంతుడికి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని దీపారాధన చేసుకున్నామండి మా వారు నేను. సూర్యభగవానుడు ఈ 3 రోజుల వరకు మాత్రం ఎండలు విపరీతంగా కాస్తాయంటండి. అందరూ కూడా చక్కగా ఇంట్లోనే ఉండి ఎక్కువగా లిక్విడ్ తీసుకుంటూ మజ్జిగ, అలాగే రాగి జావ, అది బార్లీ జావలు, అలాగే సబ్జాలు నీళ్ళల్లో వేసేసుకొని త్రాగుతూ ఉండండి, సరేనా? ముఖ్యంగా చెప్తున్నాను అందరికీ కూడా, అందరం ఆరోగ్యంగా హాయిగా ఉండాలని కోరుకుంటున్నానండి. అందరం హాయిగా ఉండాలి, అందులో మనము ఉండాలి కదండి. దీపారాధన చేసుకున్నానండి. తల్లిదండ్రులకు పాలు ప్రసాదంగా పెట్టుకున్నాను. రోజుకొక మందార పువ్వు అయితే మన కోసం పూస్తుంది అపార్ట్మెంట్లో, చక్కగా అది పెట్టుకుంటున్నాను. అపార్ట్మెంట్లో పచ్చపూల చెట్టు కూడా ఉన్నదండి. ఆ పసుపు పూలతో కూడా కోసుకొని దీపారాధన చేసుకుంటున్నాను. అలా మన ఇంట్లో పూసిన కనకాంబరాలు ఉన్నాయి కదా, ఆ కనకాంబరాలు తల్లికి మాలగా అలంకరించుకున్నానండి. ఇలా ఎప్పుడైనా సరే తెల్ల జిల్లేడు పూలు కూడా మా వారు గుచ్చి మాలగా అలంకరింపజేస్తానన్నమాట. దేవుడి అరమారంతా కూడా ఇలా కళకళలాడుతూ విరాజిల్లుతూ ఉన్నది చూసారా. ధూపం, దీపం, ప్రసాదం పాలుగా పెట్టుకున్నాను. శుక్రవారం అంటే విశేషమైన రోజు కదండి మన ఆడవాళ్ళందరికీ.
ఉదయాన్నే రాగి జావ అయితే చేస్తున్నానండి. అప్పుడప్పుడు ఉదయాన్నే త్రాగాలనిపిస్తే రాగి జావ త్రాగేస్తాను. మా వారికి నాకు కొంచెం బెల్లం వేసేసి ఒక్కసారి కలిపేసేసానండి. పిండి 3 స్పూన్లు వేసుకున్నాను, 2 గ్లాసులు నీళ్లు పోసుకున్నాను. బెల్లం వేసేసి కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఇలా తిప్పుతూ ఉంటే గడ్డలు కట్టకుండా చక్కగా వస్తుంది రాగి జావ అనేది. ఇదిగోండి రాగి జావ తయారైపోయింది. గ్యాస్ కట్టేసేసుకుందాం. చూసారా, ఇలా చిక్కగా ఉంటుంది. పాలు పోసుకుంటే పాలు పోసుకొని త్రాగొచ్చండి కలుపుకొని, లేదంటే ఒట్టిదే త్రాగొచ్చు, లేదంటే మజ్జిగ పోసుకొనైనా రాగి జావ సేవించవచ్చు, ఆస్వాదించవచ్చు. ఉదయాన్నే పరగడుపున చాలా మంచిదండి. ఐరన్, కాల్షియం అన్నీ కూడా సమృద్ధిగా లభిస్తాయి ఈ రాగి జావ త్రాగితే. మనకి శక్తి, ఇమ్యూనిటీ వస్తుంది అన్నమాట. ఓకేనా? ఇంతేనండి. చిక్కదా వచ్చేసరికి 2 గ్లాసుల నీళ్ళు, 3 స్పూన్లు పొడి వేసుకున్నాను, రాగి పిండి వేసుకున్నాను, కొద్దిగా చిటికెడు సాల్ట్, బెల్లపు ముక్క చిన్నది నిమ్మకాయ సైజులో వేసుకున్నాను. అండి మా వారికి నాకు 2 కప్పులు రాగి జావ. మా బ్రేక్ఫాస్ట్ ఒక్కోసారి ఇలా ఉంటుంది. ఇదిగోండి అరటిపండ్లు, బాగా పండిపోయిన అరటిపండ్లు అండి. ఇలా పండిపోయిన అరటిపండ్లు పారేయకండి, చక్కగా స్వీట్ తయారు చేసుకుందాము దీంతో. ఇదిగోండి ఈ విధంగా గోధుమ పిండి అండి, ఒక బౌల్ తీసుకున్నాను. కొంచెం బెల్లం ముక్క వేసుకుందాము. ఇదిగోండి యాలుక్కాయ వేసుకుందాము. అరటిపండ్లు స్వీట్ తయారు చేసుకున్నాను, చక్కగా బాగుంటుందండి. అప్పుడప్పుడు ఇన్స్టెంట్గా చక్కగా కమ్మగా ఉంటాయి. ఇది పండిన పండు కదా, అందుకోసం అని చెప్పేసి నేనైతే 3 అరటిపళ్ళు తీసుకున్నానండి. ఈ విధంగా పండ్లు తీసుకున్నా కదా ముక్కలు, వీటిని చక్కగా మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి బెల్లం కూడా ఈ మాత్రం వేసుకుంటున్నానండి, బెల్లం సరిపోతుంది. తర్వాత యాలుక్కాయలు ఇలా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఓకేనా? ఈ బౌల్ తీసుకుందాము. ఈ బౌల్ తీసుకొని కొంచెం తినే సోడా వేసుకోండి. వేసేసుకొని కొద్దిగా చిటికెడు సాల్ట్ వేసుకోండి. కొంచెం వేసుకొని మనం మిక్సీ పట్టుకున్నాం కదా, చూసారా, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా. ఎందుకంటే బెల్లం తగ్గ వరకు వేసుకుంది. ఆ పండిన అరటిపండు కదండి ఆల్రెడీ, అందుకోసం చెప్పేసి స్వీట్ అవసరం లేదు. అసలుకే పండు కారే కాదు కదా, అరటిపండు స్వీట్ తోటి ఉంటుంది, అందుకని చక్కగా ఇలా ఇదిగోండి. ఇక గోధుమ పిండి మనం వేసేస్తాం. వేసుకొని మొత్తాన్ని చక్కగా ఇలా కలిపేసుకుందాం. చూసారా, ఈ విధంగా కలిపి ఇదిగోండి ఈ విధంగా చక్కగా బీట్ చేసేసుకోండి. ఈ విధంగా బీట్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ తోటి ఉంటే చక్కగా వస్తాయి మనకి. ఒక్క 10 నిమిషాల పాటు దీనికి రెస్ట్ ఇద్దాం. ఓకేనా?
ఇలా వాటర్లో పెట్టేసేసుకుని కొంచెం అలా ఉంచుకోండి. ఇదిగోండి కొంచెం ఇలా కొంచెం కొంచెం ఇలా వేసేసుకోండి. ఓకేనా? అలా వేసేసుకోండి. అవే రౌండ్స్ వస్తాయి, బాల్స్ లాగా. ఈ విధంగా వేసుకుంటే అవే తయారవుతాయి. ఇప్పుడే కలపకండి, చేయి కడుక్కున్న తర్వాత కొంచెం అట్లా కలుపుకోండి. చూసారా? ఈ విధంగా ఇట్లా తిప్పుకోండి, చక్కగా రౌండ్స్లా తయారవుతాయి బనానా బోండాలు, స్వీట్ బోండా. బెల్లమేనండి, హెల్తీగా మనం ఆరోగ్యపరంగా పాటిస్తాం కదా, అందుకోసమని బెల్లం వేసుకోవచ్చు, పంచదారైనా వేసుకోవచ్చండి. అలాగే మైదా కూడా వేసుకోవచ్చండి. మనం గోధుమ పిండే వేసుకున్నాం, హెల్త్ పరంగా ఆలోచిస్తాం కదా మనం, అందుకోసం. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేస్తానండి. సరేనా? తీసుకుందాం. ఓకేనా?
ఇలా చక్కగా గంట పెట్టి తిప్పుకుంటే నీట్గా చక్కగా తయారవుతాయి. చూసారా? సిమ్లో నేను మీడియం లోపల ఉంచుకోండి, హై మీద మాత్రం పెట్టకండి. గ్యాస్ మాత్రం త్వరగా కాగుతాయండి, వెంటనే వేగుతాయి ఇవి నూనెలో. ఎందుకంటే అరటిపండు వేసాం కదా, పండిన అరటిపండు కదా, స్వీట్ ఐటెం కదా, అందుకోసమని సిమ్లో కన్నా మీడియంలో కన్నా లోపు ఉంచుకోండి. గ్యాస్ అట్లా ఉంచుకోండి చక్కగా. పావురాలు చూపించుకోండి, అరుస్తుంది ఎక్కడ సరే చూసి నెట్ డోర్ చూసి కనిపిస్తుంది. అండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇంకా తీసేసుకుందాము. మరి నల్లగా మాడిపోకుండా ఇలా తీసేసుకుందాం. మోయినంగా చక్కగా మంచి కలర్ రాగానే ఇలా తీసేసుకుందాం. చూసారా, బనానా బోండాలు, sweet bonda, banana sweet bonda ready అయిపోయినాయి. మళ్ళీ వేసేటప్పుడు నేను చూపిస్తాను. ఇలా నూనె లేకుండా ఇలా అనుకోండి. సిమ్ము కన్నా ఎక్కువ, మీడియం కన్నా తక్కువ ఉంచుకోండి గ్యాస్. ఇదిగోండి న్యూస్ పేపర్ మీద అలా వేసేసుకోండి. ఓకేనా? చిన్నగానైనా స్లోగానైనా నెమ్మదిగా ఇలా చక్కగా తిప్పుకుంటూ చూసుకోండి. బనానా బోండాలు పేరు పెట్టానండి వీటికి, బనానా బోండాలని, అరటిపండు బోండాలు. గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకుందామండి.
ఇగోండి తీపి బోండాలు, బనానా బోండాలు, కమ్మగా రుచిగా చక్కగా ఉంటాయి. ఓకేనా? చూసారా, అప్పటికప్పుడు మనం అరటి పండ్లు బాగా పండిపోయిన తర్వాత పారేయకండి, వాటితో స్వీట్గా ఇలా గోధుమ పిండి ఇలా బెల్లంతో ఇలా తయారు చేసుకోవచ్చు. కమ్మగా రుచిగా ఉంటాయి అన్నమాట. ఇగోండి ప్లేట్ మా వారికి నాకు. చూసారా స్మూత్గా. ఇదిగోండి చక్కగా లోపల కూడా ఉడికిపోయింది. మళ్ళా క్రంచీగా కరకరలాడుతూ ఉన్నాయండి, బాగున్నాయి. చూసారా మొత్తం కూడా ఉడికిపోయింది, మెత్తగా దూదుల్లాగా అయిపోయింది. నూనె కూడా పిలవలేదండి, నూనె కూడా ఏం లేదు అసలు. బాగున్నాయి. గోధుమ పిండితోటి అలాగే బెల్లంతో అరటి పండ్లతోటి ఈ విధంగా తయారు చేసుకోండి. మైదా వాడకండి, అలాగే పంచదార వాడకుండా ఈ విధంగా తయారు చేసుకుంటే హెల్తీగా ఆరోగ్యంగా ఉంటుందండి. సరేనా? సూపర్ అండి, బాగున్నాయి.
వివేకానందుడి సూక్తి చెప్పుకుందామండి. మనకు కావలసింది శ్రద్ధ. మనిషి మనిషికి మధ్య తేడా శ్రద్ధలో ఉన్న తారతమ్యమే కానీ వేరేమీ కాదు. ఒక మనిషిని గొప్పవాడుగాను మరో ఇంకొకరిని బలహీనుడుగాను అధముడుగాను చేసేది శ్రద్ధే. అంటే శ్రద్ధలో వ్యత్యాసమే. కాబట్టి ఈ శ్రద్ధ మీలో ప్రవేశించాలి. మనకు కావాల్సింది శ్రద్ధ అండి. అంటే ఏ పనైనా సరే మనం మనసు పెట్టేసి శ్రద్ధగా ఆ పని పట్ల మనసు లగ్నం చేసేసి శ్రద్ధ పాటిస్తే మనిషి మనిషికి మధ్య తేడా ఓన్లీ శ్రద్ధ మాత్రమే. శ్రద్ధలో ఉన్న తేడానే తారతమ్యం అంటే తేడానండి. ఆ తేడానే కానీ వేరేమీ కాదు. ఒక మనిషి గొప్పవాడుగాను ఇంకొకరిని బలహీనుడిగాను అధముడుగాను చేసేది శ్రద్ధే.
అలాగే గొప్పవాడుగాను అంటే మనిషి యొక్క మనస్తత్వం అండి. గొప్పవాడుగాను మన అర్జునుడున్నాడు చూడండి, అలాగే భీముడున్నాడు. విలువిద్యలో అర్జునుడికి మించిన గొప్పవాడు లేడు ఈ లోకంలో. అలాగే భీముడికి మల్ల యుద్ధాన్ని మించిన గొప్పవాడు లేడు. అలాగే ధర్మరాజుకు మించిన ధర్మం నిరతిలో ఆయనకు ఆయనే సాటి ధర్మానికి. అలాగే నకుల సహదేవులు. ఈ విధంగా వాళ్ళ యొక్క గొప్పతనము వాళ్ళ శ్రద్ధాశక్తులను బట్టి వాళ్ళలో ఇమిడి ఉన్నదండి. ఇంకొకరిని బలహీనుడుగాను అధముడుగాను చేసేది ఆ శ్రద్ధే. అలాగే ఏ శ్రద్ధ లేకుండా సోమరిపోతుగా, ఏ పని పట్ల శ్రద్ధ లేకుండా నిర్లక్ష్యంతో ఉన్నవాడు ఇక అతను అధముడి కింద బలహీనుడిగాను మారిపోతాడనమాట. అంటే ఈ శ్రద్ధలో ఉన్న వ్యత్యాసమే మనిషి యొక్క జీవన మనుగడకి తేడా ఉంటుందండి. మనిషి యొక్క జీవితం యొక్క మనుగడలో తేడా వచ్చేస్తుందనమాట. శ్రద్ధగా ఒక పని పట్ల శ్రద్ధగా కనుక మనం మనసు లగ్నం చేసి నడిచామనుకోండి, చక్కగా చేసామనుకోండి, ఆ పని అనేది త్వరగా మళ్ళీ అన్నీ ఏ ఆటంకం లేకుండా ఎలాంటివి లేకుండా చక్కగా అయిపోతుంది. అదే మనం నెగ్లెక్ట్ చేస్తూ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నామనుకోండి, శ్రద్ధ లేకుండా, అది అసలుకి పని అవ్వదు. ఇక ఎన్నాళ్ళుండో ఆ పని జరగదనమాట. అలాగే కాబట్టి ఈ శ్రద్ధ మీలో ప్రవేశించాలి. ఆ శ్రద్ధ అనేది మనలో ఉండాలి. అదేనండి మనకు కావాల్సింది శ్రద్ధ. మనిషికి మనిషికి మధ్య తేడా ఈ శ్రద్ధలో ఉన్న తారతమ్యమే కానీ వేరేమీ కాదు. ఒక మనిషిని గొప్పవాడుగాను మరో ఇంకొకరిని బలహీనుడుగాను అధముడుగాను చేసేది శ్రద్ధే. అంటే శ్రద్ధలో వ్యత్యాసమే. కాబట్టి ఈ శ్రద్ధ మీలో ప్రవేశించాలి. ఇదండి ఈరోజు వివేకానందుడి సూక్తి.
ఆరోగ్యం గురించి చెప్పుకుందామండి. మనలో కొంతమందికి టాన్సిల్స్ అనేవి గొంతులో ఏర్పడతాయండి. నొప్పితోటి బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి సొంటి బెల్లం నూరి ఆ ముద్దను గొంతుపై రాయటం వల్ల నొప్పి తగ్గుతుందండి. వేడి అనేది మనిషి శరీరంలో ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాంటివి బయటపడుతూ ఉంటాయండి చాలామందిలో. ఇక అలా రాస్తే మీకు తగ్గిపోతుందండి. ఇదేనండి ఈరోజుటి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.